నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం, చెప్పండి.
డాక్టర్ గారు ఎట్టినవరండి?
ఇతన్ని కాంపౌండర్ అంటారులే.
డాక్టర్ గారు, నేను ప్రతి విషయానికి చింతిస్తూ ఉంటానండి. చాలా రకరకాలుగా చింతలు వస్తాయండి. అంతలా చింతించినా అండి నాకు చింతించినట్టు ఉండదండి.
మంచిదే కదా, కానీ మీరు చింత అనే జబ్బుతో బాధపడుతున్నారు.
అవును డాక్టర్ గారు, చిన్న చిన్న విషయానికి చింతిస్తాను. అసలు ఈ జబ్బు ఉందని నాకు ఇంతవరకు తెలియదండి.
మీరు చింతిస్తున్న మీకెలా తెలుసు?
అవును, మీకెలా తెలుసు?
నాకు తెలియదండి, చింతనే చెప్పింది.
చింతతో మీరు మాట్లాడతారా?
అవును డాక్టర్, చింతతో మాట్లాడతాను.
ఎలా మాట్లాడతారు?
అప్పుడప్పుడు వీలైతే ఫోన్ చేస్తాను, వాట్సాప్ కూడా చేస్తాను, వీలైతే ఎఫ్బిలో మెసేజ్ కూడా చేస్తానండి.
ఏం మాట్లాడుతున్నావు? చింతతో ఎట్లా మాట్లాడతావు? చింత అంటే బాధపడడు, దిగులు చెందడం. ఫోన్ కూడా చేస్తాడంట, మెసేజ్ కూడా పంపిస్తాడంట.
డాక్టర్ గారు, నేను చెప్పేది మీకు అర్థం కావట్లేదు.
అర్థం కావట్లేదంట.
చింత నా ఫ్రెండు. నాకు చాలా టెన్షన్ వచ్చినప్పుడు, ఎక్కువ వచ్చినప్పుడు చింతకి ఫోన్ చేస్తానండి.
అరే ఏం మాట్లాడుతున్నాను? చింత చింత అని చెప్పి నాకు చింత తెప్పిస్తున్నాను.
అవును డాక్టర్, ఇతని మాటలు వింటుంటే నాకు చింత వచ్చేలా ఉంది.
చూడండి డాక్టర్ గారు, నిన్న రాత్రి మా ఇంట్లో కుక్క బిర్యానీ తిందండి. ఈరోజు మార్నింగ్ టూ నెంబర్కి పోయిందండి. నిన్న తిన్న లెగ్ పీస్ ఎలా ఉందో అలాగే టూ నెంబర్లో వచ్చేసిందండి. అది చూసండి నాకు చాలా చింత కలిగిందండి.
ఇందులో చింతించేదానికి ఏముంది?
డాక్టర్ గారు, ఏముందా, లెగ్ పీస్ మొత్తం ఎలా వచ్చేస్తుందండి? లోపల అరగదా, మెత్తగా అవదా? అందులో నుంచి ఎనర్జీ వచ్చి మిగిలిన వేస్ట్ బయటికి రావాలి. కానీ లెగ్ పీస్ మొత్తం బయటకు వస్తే చింత కలగదండి.
కలుగుతుంది, బాగా కలుగుతుంది.
నీ చింత ఏమో కానీ మాకు కలుగుతుంది చింత.
సరే డాక్టర్ గారు, అది వదిలేయండి. ఇప్పుడు ఫ్రిడ్జ్ కూల్ అవ్వట్లేదండి, అది పాడయింది. మా ఆవిడ ఫ్రిడ్జ్ పాడైంది, వారం రోజుల నుంచి ఫ్రిడ్జ్లో పదార్థాలు పాడైపోతున్నాయని ఆవిడ చింతిస్తుంది. ఆవిడ చింత నా చింత కాదా డాక్టర్ గారు?
అయిపోయి అయిపోయి.
ఇందులో చింతించేదేముంది? ఫ్రిడ్జ్ రిపేర్ చేస్తే సరిపోయాయి, మీ చింతలన్నీ పోతాయి కదా.
మా ఆవిడ అలా చేయదు డాక్టర్ గారు, మళ్ళీ అవే పదార్థాలు వేడి చేసి నాకు పెడుతుంది. అవి అలా పెడుతుందని తినలేక తింటున్నా అని మరో చింత.
నీ బొందరా, నీ బొంద.
నాకే కాదు డాక్టర్ గారు, మా కుక్క కూడా అలాగే పెడుతుంది అని మరో చింత.
ఏ మీ ఇంట్లో ఎవరుండరా?
ఉండరు పౌడరు, నేను మా ఆవిడ మా కుక్క మేము ముగ్గురమే ఉంటామని అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది చింత నాకు.
ఏ ఎక్కడి నుంచి వచ్చాను?
మా ఇంటి నుంచి డాక్టరు, మీ దగ్గరికి ఎందుకు వచ్చాననే చింత.
అసలు ఎందుకు వచ్చావు నువ్వు అని మా చింత.
అవును, ఫ్రిడ్జ్ రిపేర్ చేస్తే సరిపోద్ది కదా.
అవును కదా,
డబ్బులు ఎవరు ఇస్తారు? మీ ఇద్దరు ఫాదర్స్ ఇస్తారా? దానికి మళ్ళీ ఖర్చు, అది కూడా చింతే కదా డాక్టర్.
అసలు ఎందుకు వచ్చావు నువ్వు?
నా చింత తగ్గిస్తారని.
ఇప్పుడు లైన్లోకి వచ్చింది బంది. నీకు మందు తాగి అలవాటు ఉందా?
నేను మెడికల్ షాప్లో దొరికే మందు తాగుతాను, ఆ మందు తాగను. అది కొనాలంటే డబ్బులు ఎక్కువగా కావాలి, అది కూడా పెద్ద చింత.
ఒక్కసారి బయట కూర్చో.
ఎందుకు డాక్టర్?
నీకు చింత లేకుండా రాకుండా మేము మెడికల్ స్టోర్ మందు ఇవ్వాలి కదా, అది మేమిద్దరం డిస్కస్ చేసుకొని నీకు అది ఇస్తాం.
అలాగే డాక్టర్, పాపం నా వల్ల మీకు చింత. బయట కూర్చుంటాను.
కాంపౌండర్, మందు రెడీ చేయి.
Okay doctor.
ఈ చింత లేని జీవితం నాకెందుకో. వాతావరణం మారింది, వర్షం పడుతుందా? అయ్యో గొడుగు కూడా లేదు. మళ్ళీ ఇదో చింత. చింత చింత నన్ను వదిలిపోవా చింత.
ఇదో ఈ మందు తాగు, నీ చింతలన్నీ పోతాయి.
అవునా డాక్టర్? ఈ మందు తాగే చింత పెట్టారా నాకు? సరే తాగుతానండి. బా ఎంత బాగుంది, కొంచెం పోస్తారా డాక్టర్?
ఇది రోజుకు కొద్దిగా మాత్రమే తీసుకోవాలి. సిక్స్టీ ఎంఎల్ మందు, కొద్దిగా వాటర్.
డాక్టర్ గారు, ఇది బయట దొరుకుతుందండి?
ఇది బయట దొరకదు.
ఇది మా హాస్పిటల్ బ్రాండ్.
ఇదిగో బాటిలు.
ఆహా, ఎంత బాగుంది. ఇప్పుడు ఏ చింత లేదు. ఈ మందు తాగాలన్న చింత ఒక్కటే ఇప్పుడు.
కౌంటర్లో బిల్లు కట్టేళ్ళు.
అలాగే డాక్టర్, నా చింతలన్నీ మాయమవుతాయి. చింత లేదు, చీపురు కట్టలేదు.
స స స స గ ధ మ గ మ స.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏంటి అలా చూస్తున్నారు? అది నిజంగా మందు అనుకుంటున్నారా?
కాదు.
యాపిల్ జ్యూస్, రండి కలిసి తాగుదాం.